తాడేపల్లిలో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
రకంగా ఫ్లాష్ లేపిస్తున్నారు. వినపడిందా? చెప్పు సమాధానం. కాపు సమాజానికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఇక్కడి నుంచి కోరుతున్నా. నువ్వు చెబుతావా? మీ అబ్బాయి చెబుతాడా? ఎవరు చెబుతారో చెప్పండి. చెప్పకోకుండా ఇలాంటి డ్రామాలు ఆడి సాగితేనేమో నా అంతటి వాడు లేడు, సాకపోతేనో సాట సంక సాపు చుట్టేసి సంకనేసుకు వెళ్ళిపోతాం అంటే ఎట్ట కుదిరిద్ది నాకు అర్థం కాల. జీవోలేమో రిలీజ్ చేయటం అంటే ఈ ప్రభుత్వం ఉందా, పనిచేస్తుందా, లేట లేదా నాకు అర్థం కాల. చెప్పండి, ఎవరు చెప్పారు? ఆకాశరావు కాదు, ప్రభుత్వం అంటే ఎవరు? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, నారా లోకేషా, హోంమంత్రి, లేకపోతే ఈ విశ్వజిత్ ఎవరైనా Kumar Vishwajit principal secretary to government ఆయన ఎవరు చెప్పారు? డ్రామాలు ఆడమాకండి నారా చంద్రబాబు నాయుడు గారు, బయటకు వచ్చి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నా. సమాధానం చెప్పకపోతే మా కార్యాచరణ ఉంటుందని కూడా ఈ సందర్భంగా సవినయంగా హెచ్చరిస్తున్నాను.
జీవో ఎలా వచ్చిందో ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏం చెప్తారు?
జీవో ఎలా వచ్చింది ఎంక్వైరీ చేస్తారా?
ఎవరి ఆదేశాలతో జీవో వచ్చింది?
ఎక్కడ జీవో అది? ఏ గవర్నమెంట్? కర్ణాటక గవర్నమెంట్దా? కాదు, కర్ణాటక గవర్నమెంట్దా, లేకపోతే తెలంగాణ గవర్నమెంట్దా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్దా జీవో ఎట్ట వచ్చిందని? జీవో ఎట్ట వచ్చిందే ఉందండి స్వామి, నాకు అర్థం కాల. నీ ప్రభుత్వంలో జీవో ఎట్ట వచ్చిందో ఎంక్వైరీ చేస్తానంటావేంటి? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో జీవో వచ్చింది, దీన్ని ఎంక్వైరీ చేస్తావా? మళ్ళా కాపులు మోసం చేద్దామని చెప్పేవాళ్ళు ఉంటే, వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు లాగా చాలా చెప్తారు. నీ ప్రభుత్వంలో వచ్చిన జీవోని ఈ R T number eight hundred fifty టూని ఎలా వచ్చిందో ఎంక్వైరీ చేస్తావా? ఛీ, నీ ప్రభుత్వం తగలయ్యా, ఉండా చచ్చా? ఎందుకు నాకు అర్థం కాలేదు? ఎందుకు నీ ప్రభుత్వం తగలేసుకొని నాకు అర్థం కాలేదు? నీ ప్రభుత్వంలో జీవో ఎట్లా వచ్చిందో నువ్వు ఎంక్వైరీ చేసే పరిస్థితికి దిగజారిపోయావంటే నువ్వు అడ్మినిస్ట్రేటర్వా? ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ ఊరిని రాంచుకోవడం తప్ప మా చంద్రబాబు అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్ అంటే నువ్వు అంత అడ్మినిస్ట్రేటర్, నీకు తెలియకోకుండా జీవో వచ్చిందో అది ఎందుకండి నీ ప్రభుత్వం? నాకు అర్థం కాలేదు. ఏమి లేదు, డ్రామా, సమయం చూసేసేస్తాడు అంతే. ఇప్పుడు ఏదో ఆ పేపర్లు ఈ పేపర్లో రాశారు కాబట్టి ఊరిని అక్కడక్కడ ఇట్లా లీకులు ఇస్తున్నారు. లీకులు తప్ప ముందు మాట్లాడమను వచ్చి చంద్రబాబు నాయుడు మా గారిని మాట్లాడమను, ఈ జీవో పొరపాటు అయిపోయింది, పొరపాటున మా వాళ్ళు సంతకం పెట్టారు, తూచ్, ఇక నేను ఈ జీవోని రద్దు చేసుకొని చెప్పమను. ఆయన చెప్పకుండా మళ్ళీ రద్దు చేస్తారు, మళ్ళీ కూడా ఇస్తారు రేపు. ఒకవేళ రద్దు చేసిన నమ్మకండి సుమా, మన సమయం వచ్చినప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారు. అంత నాటకాలు, దొంగలు. అందుకే చంద్రబాబు గారిని వాళ్ళు వీళ్ళు ఫోర్ ట్వంటీ అంటారు. నేను అంటలేదు అనుకో, అది వేరే విషయం. ఓకే.
ఈ కేసు విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే కార్యాచరణ అంటున్నారు కదా, కార్యాచరణ అంటే గతంలో లాగా మళ్ళీ కాపులంతా అన్ని పార్టీలకు అతీతంగా ఐక్యంగా వస్తామని.
మాట్లాడతాం, అందరితో మాట్లాడిన తర్వాత కార్యాచరణ అంతా ఇప్పుడు ఎట్లా చెప్తాం? కార్యాచరణ ఇవాళ ఫస్ట్ రియాక్షన్ ఇది. మాట్లాడకుండా ముద్రగడ పద్మనాభం గారితో మాట్లాడాం, ఇందాక బొత్స సత్యనారాయణ గారితో మాట్లాడాం, కన్నబాబు గారితో మాట్లాడాం, ఇట్లా ఇంకా చాలామంది ఉన్నారు. అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం, తప్పే ఉంది. వీళ్ళు నలభై మంది, నలభై ఒక్క మంది అంతేనా? నాకు తెలియగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు. దీనికి కూడా సమాధానం చెప్పండి. మేము జీవో ఇచ్చేసి ఏదంటే G O G O G O R T number three one two ఇచ్చి మేమేం చేసామంటే ఈ జీవో ప్రకారం అప్పుడు ఇచ్చిన అప్పుడు కాపుల మీద పెట్టిన కేసులన్నీ కూడా తొలగించమనం. ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేసేస్తావా ఏంటి కొంపతీసి? ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేసేసి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళా అప్పుడు పళ్ళాలు కొట్టిన కాపుల్ని, కార్లు వేసుకుని తుని వెళ్ళిన కాపుల్ని అందరి మీద మళ్ళా కేసులు పెట్టాలనే ఆలోచన ఏమైనా ఉన్నదా? ఈ జీవోని కూడా క్యాన్సిల్ చేయవచ్చు గవర్నమెంట్, ఆ జీవోని క్యాన్సిల్ చేసినట్టు ఇలాంటి కూడా ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి సార్, సిద్ధంగా ఉన్నాం. మా మీద కూడా పెట్టారు కేసులు. దానికి ఎవరెవరు వచ్చారు? బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు తుని, మీకు గుర్తుందా? ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. వి హనుమంతరావు గారు వచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కాపులు వచ్చారు తుని మహాసభకి. వి హనుమంతరావు గారు వచ్చారు. ఇవాళ Janasena లో ఉన్నాడు ఎవరైనా, మన భాను, ఆయన వచ్చాడు. కాపులందరినీ పిలిస్తే కాపులందరూ వెళ్ళాము. మా సెంటిమెంట్ అయ్యా, కాపులు బీసీలో చేరుస్తారంటే ఆశపడ్డాం, ఆశపడితే కేసులు పెట్టారు, రోపలేశారు, ముద్రగడ పద్మనాభాన్ని చిత్రహింసలు చేశారు. మళ్ళీ మేము వచ్చి కేసులు తీపిచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, కోర్టు ఏమో కొట్టేసింది. అవన్నీ తోడేస్తాం, వీళ్ళ సంగతి తేల్చేస్తాం అని చంద్రబాబు నాయుడు గారు అంటాం. మళ్ళీ తూచ్ ఇది నాకు తెలియదు అంటే ఏం చేయాలి నాకు అర్థం కాలే. డేగ కన్ను ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది డేగ కన్ను కాదని, ఇది నిజంగా ఆయనకు తెలియకుండా వస్తే ఆయనది గుడ్డి కన్ను అని తేల్చుకోండి అంతే. అది డేగ కన్ను కాదు, గుడ్డి కన్ను. ఓకే,
కార్యాచరణలో Janasena కూడా ఏమైనా కలుపుకొని పోతారు సార్?
కాపులు ఎక్కడున్నారు? Janasena ఉన్నారుగా, వాళ్ళు కూడా మాట్లాడతాం, దాంట్లో తప్పే ఉంది. తెలుగుదేశం వాళ్ళు కూడా మాట్లాడు, కలిసి వచ్చేవాళ్ళు కలిసి వస్తారు. రద్దు చేయకపోతేనో లేకపోతే సమాధానం చెప్పకపోతేనో ఇది ఇలాగే పెట్టి పెట్టి ఎప్పుడో తీసి మళ్ళీ వదిలే కార్యక్రమం చేయకపోతేనో తప్పనిసరిగా అందరితో సంప్రదిస్తాం, ఒక కార్యాచరణకి మేము సిద్ధమవుతాం.
అంటే దీనికంటే ముందు వంగవీటి రంగా మర్డర్ కేసు కూడా మళ్ళీ విచారణ చేయాలని డిమాండ్స్ కూడా వస్తున్నాయి సార్. దీని మీద మీ స్టాండ్ ఏమన్నా ఉందా పార్టీకి?
అది కూడా అది కూడా ట్రైల్ అయిపోయి కొట్టేశారు కదా, దాన్ని మళ్ళీ అప్పీల్ చేస్తాడేమో మరి తెలియదు. మరి మనకి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తాడు.
కొట్టేసిన కేసుల్ని అపీల్ చేస్తాడు, కొత్త కొత్తగా కేసులు కూడా పెడతాడు ఏమీ లేకపోయినా. నేను చెప్పాగా, డెడ్ బాడీ దొరక్కపోతే three not seven, dead body దొరికితే త్రీ not two ఖాయం మా మీద. అక్కడ రెండు డెడ్ బాడీలు దొరికినాయి మొన్న గుండ్లపాడు ఏదో అక్కడ పెట్టేశాడు. మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నేను వాళ్ళ బ్రదర్ని దానిలో పెట్టేశారు. వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశం కొట్టుకుంటే డెడ్ బాడీ దొరికినాయి కదా రెండు, పెట్టేశాడు. ఎక్కడైనా డెడ్ బాడీ దొరికితే పెట్టేస్తాడు. సో అసలు అద్దు అదుపు లేని ఒక అరాచకమైన పాలన ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దానికి నిదర్శనం ఇది కూడా ఒకటి.
సార్, రేపు వెన్నుపోటు దినోత్సవం కూడా YCP జరుపుతుంది. ఈరోజు YCP ఆత్మహత్య దినంగా జరుపుకోవాలి, సంఘ విద్రోహ చర్యలు పాల్పడే వాళ్ళకు మద్దతు ఇస్తూ చెప్పారని త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణ.
ఎవరంది? సరే, త్రిపుల్ ఆర్ గారు అంటుంటాడులే పాపం, ఆయన ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు కదా, ఆయన పెద్ద సీరియస్గా పట్టించుకోమన్నాడు. ఓకే.